Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పాప విమోచని ఏకాదశి వ్రతం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా పాప విమోచని ఏకాదశి వ్రతం యొక్క ప్రయోజనాలు ఏంటి, ఏకాదశి వ్రతానికి పరిష్కారం ఏంటి, మరియు పాప విమోచని ఏకాదశి నాడు చేయాల్సిన ముఖ్యమైన పనులు ఏంటి అనేది కూడా చూద్దాం. సంవత్సరంలోని అన్ని ఏకాదశి వ్రతాలలో పాప విమోచని ఏకాదశి వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఆ రోజు ఉపవాసం చేయడం వలన వ్యక్తి యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి అని మహావిష్ణువే చెప్పాడనమాట. ఈ ఏకాదశి వ్రతాన్ని విష్ణుమూర్తి మెప్పు పొందేందుకు ఆచరించాలి. సో ఈ ఏకాదశి వ్రతం ఏప్రిల్ ఐదు శుక్రవారం నాడు ఆచరిస్తారనమాట. ఈ ఏకాదశి వ్రతం వలన శ్రీ మహావిష్ణువును మరియు లక్ష్మీదేవిని భక్తితో పూజించటం వలన తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించేస్తారట. మనకు పునర్జన్మలో అంటే జన్మ జన్మల పాపాలన్నిటివి తొలగిపోతాయన్నమాట. పాపాలు తొలగిపోవాలంటే ఆ రోజు ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటి అనేది చూద్దాం. పాప విమోచని ఏకాదశి రోజున మహావిష్ణువుకు అత్యంత ప్రీతిదైన తులసి పూజ. ఈ పూజ ఆ రోజు తులసి దళం సమర్పించి శ్రీ మహావిష్ణువుకు తప్పకుండా లక్ష్మీ సమేతుడైన మహావిష్ణువుకి పూజ ఆచరించాలన్నమాట. అలాగే ఆ రోజు సాయంత్రం తులసి మొక్క కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. అది కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఆ రోజున సాయంత్రం పూట విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మరవకూడదు. ఒకవేళ విష్ణు సహస్రనామ పారాయణ చేయనే చేయలేని వారు శ్రీరామస్తుతి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ ఆ శ్లోకాన్ని చెప్పుకున్నా సరిపోతుందండి. పాప విమోచన ఏకాదశి నాడు చేతనైనంత మందికి అన్నదానం చేయడం వలన పేదవారి ఆత్మలను సంతృప్తిపరిచినట్లు అవుతుందట. ఆ విధంగా ఆత్మారాముని సంతృప్తిపరచడం వలన వారి పాపాలన్నిటివి కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే ముఖ్యంగా చేయవలసిన పనులండి, ఏకాదశి వ్రతం వలన మనకు కలిగే లాభాలు ఫలితాలు ఏంటి, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎటువంటి విధంగా పూజ చేసుకోవాలి అంటే గనక దీపం కింద బియ్యం పెట్టి దీపం వెలిగించాలన్నమాట. బియ్యం పోసి ఒక చెక్క మీద బియ్యం పోసి పసుపు అక్షింతలు వేసి తర్వాత పసుపు కుంకుమ అక్షతలు అక్షింతలు అనమాట పెట్టి దాని మీద దీపం పెట్టాలి. ఆ దీపం పూర్తిగా వెలిగించిన తర్వాత ఆ తర్వాత ఆ బియ్యాన్ని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి డబ్బులు పెట్టే చోటులో పెడితే గనక, లేదా ఏదైనా సేఫ్ ప్లేస్లో లేదా దేవుని మందిరంలో అయినా పెట్టాలన్నమాట. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందట. లక్ష్మీదేవి అనుగ్రహానికి లోటు లేకుండా ధనానికి ఎప్పుడూ ఆట ఇబ్బంది కలగకుండా చూస్తుందట.
అలాగే పాప విమోచని ఏకాదశి రోజున ఉదయాన్నే తులసి మొక్కకు భార్యాభర్తలు ఇద్దరు చేతులు కలిపి ఆ తులసి మొక్కకు దారం కట్టాలన్నమాట. అది ఏమంటారు, ఎర్రటి దారాన్ని చుడతారు కదండి, అలా కాలువ దారం అంటారు. ఆ దారాన్ని తులసి మొక్క చుట్టూ భార్యాభర్తలు ఇద్దరూ కలిపి చుట్టాలి. ఇది వివాహ సంబంధాలను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఏవైనా ఈ భార్యాభర్తల మధ్య కలహాలు, గొడవలు, మానసికంగా ప్రశాంతంగా లేకపోవడం, శాంతి లేకపోవడం, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేటివి ఎక్కువగా వస్తూ ఉంటే గనక అటువంటి వారు రేపటి ఉదయాన్నే, శుక్రవారం ఉదయాన్నే తులసి మొక్కకు ఆ కాలువ దారాన్ని చుట్టడం వలన దిష్టి దోషాలు, ఏవైనా గ్రహ దోషాలు లాంటివి ఏవైనా ఉన్నా కూడా అవన్నీ పరిష్కారమయ్యి తొలగిపోయి ఈ గొడవలు అనేటివి రాకుండా భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారనమాట. సో ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఒక సంవత్సరంలోనే ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు ఉన్నాయి వస్తాయండి. ఒక్క ఏకాదశికే ఇన్నిన్ని ఫలితాలు ఉన్నాయి అన్నప్పుడు ఇరవై నాలుగు ఏకాదశి వ్రతాలు ఆచరించే వారికి ఇంకెంత అదృష్టం కలిగి ఉంటుందో. వారు ఆచరించే వారు ఉంటారు, చేయలేని వారు, ఒకవేళ మిస్ అయ్యే వాళ్ళు కూడా ముఖ్యమైనవి ఆ శుద్ధ ఏకాదశి, కామిక ఏకాదశి, ఈ పాప విమోచన ఏకాదశి ఇలాంటి రోజుల్లో అన్నా చేయడానికి ప్రయత్నించండి. అలా చేసి ముఖ్యంగా ఆ రోజు ఉపవాసం ఉండి దీపారాధన చేసుకొని తులసి మొక్కకు పూజ చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.